వక్ఫ్ 6 చట్ట సవరణలు కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి కోఆర్డినేటర్ ఎస్ ఏ సత్తార్ తయారుచేసిన కరపత్రము విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ ఏ సత్తార్, నగర అధ్యక్షుడు అఫ్జల్ ఖాన్, నగర కోఆర్డినేటర్ బండి జకరయ్యలు మీడియాతో మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా, చట్టానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పార్లమెంటులోను, రాజ్యసభలోను, జనంలో కూడా అనేక పోరాటాలు చేస్తూ వస్తూ ఉంది. ఈ సందర్భంగా వక్ఫ్లో ఎటువంటి సవరణలు చేసినారు, చేసిన కొత్త చట్టాలు ఏంటివి అనే దాని మీద చాలామందికి అవగాహన లేని కారణంగా ఈ విషయం పైన అందరికీ తెలియాలనే ఉద్దేశంతో సరళమైన భాషలో, తెలుగు భాషలో అందరికీ తెలియాలనే ఉద్దేశంతో వక్ఫ్ వివాదాస్పద 6 చట్ట సవరణలు అనే విషయం మీద ఓ కరపత్రం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రిలీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా పార్టీ నగర అధ్యక్షులు, కడప నగర అధ్యక్షులు అఫ్జల్ ఖాన్ గారు, నగర కోఆర్డినేటర్ బండి జకరయ్య గారు, డిసిసి మాజీ అధ్యక్షులు నజీర్ అహ్మద్ గారు, వీళ్ళంతా హాజరైనారు. మిగతా కార్యకర్తలందరూ హాజరైనారు. అందరికీ ధన్యవాదాలు. భవిష్యత్తులో ఈ వక్ఫ్ సవరణ బిల్లు చట్టం పైన తీవ్రమైన పోరాటాలు ఇంతటితో అయిపోయినాయని కాదు, ఇంకా ఇంకా ఈ వక్ఫ్ సవరణ చేసేంత వరకు కూడా ఈ పోరాటాలు కొనసాగిస్తాము. సుప్రీంకోర్టులో తాత్కాలికంగా ఉపశమనం లభించినా కానీ అంతిమ నిర్ణయం మాత్రం పార్లమెంటుదే ఉంటుంది. కాబట్టి దేశవ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాము. రైతులకు సంబంధించిన నల్ల చట్టాలను ఏర్పాటు చేసినప్పుడు ప్రధాని మోడీ గారు 365 రోజులు ఢిల్లీ శివారు ప్రాంతాల్లో ఉద్యమం జరిగింది. దాదాపు 70 మంది పైగా చనిపోయారు. దాన్ని పూర్తిగా ఆ చట్టాలను ఉపసంహరింపజేసుకున్నారు బీజేపీ గవర్నమెంటు. అందుకని ఈ చట్టాన్ని కూడా ఉపసంహరించుకునేంత వరకు ఈ పోరాటం కొనసాగిస్తాము. ఇప్పటికే ముస్లిం మైనారిటీలకు సంబంధించి నష్టం కలిగించే విధంగా ట్రిపుల్ తలాకు, ఎన్ఆర్సీ, ఎన్పిఆర్, సిఏఏ లాంటి చట్టాలు, కాశ్మీర్లో 370 ఆర్టికల్ రద్దు, ఉమ్మడి పౌరస్మృతి లాంటి అనేక చట్టాలను బీజేపీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ముస్లింల పైన కక్ష సాధింపు చర్యగా ఈ చట్టాలన్నింటినీ చేసుకుంటూ పోతూ ఉంది. ఇక ముందు ఈ ఈ దౌర్జన్యాన్ని ఎటువంటి పరిస్థితుల్లో సహించేది లేదు. భవిష్యత్తులో ఈ కార్యక్రమాలపైన ఉద్యమాలు ఎక్కువగా ఉధృతం చేసి కార్యక్రమాల్లో పాలు చేస్తాము అని చెప్పని విన్నవించుకుంటూ అందరూ సహకరించాలని చెప్పని ఈ వక్ఫ్కు సంబంధించిన విషయం మీద అందరూ సహకరించాలని కోరుతూ సెలవు.
ఈరోజు ఈ వక్ఫ్ బోర్డ్ చట్టాన్ని మేమందరము వ్యతిరేకిస్తున్నాము. ముఖ్యంగా బీజేపీ పార్టీకి చెప్పేది ఒకటే, మొన్న గుజరాత్లో జరిగిన ఎలక్షన్లలో ముస్లిం ఏరియాలో కూడా బీజేపీ ఎమ్మెల్యే గెలిచడం జరిగింది. అంటే ముస్లిమ్స్ కూడా మీకు ఓటు వేశారు, మీరు సీఎం అయ్యారు, పిఎం అయ్యారు. ఓటు వేసేటప్పుడు పోయి మీకు వేస్తున్నామా, మీకు వేస్తున్నామా, మీకు వేస్తున్నామా అని చూపించి వెయ్యరు. వాళ్ళ ఇష్టము, ప్రజలు ఎవరికైనా వేయచ్చు. కానీ మీరు ఒక తూరి పిఎం అయిన తర్వాత మీ బాధ్యత ఏమిటంటే ప్రతి ఒక్కరిని, ప్రతి కులాలకు మతాలకు అతీతంగా మీరు అందరినీ ఐకమత్యంగా తీసుకొని ముందుకు సాగాలి. అది సీఎం అంటే, అది పిఎం అంటే. ఈరోజు వక్ఫ్ బోర్డ్ చట్టాన్ని మీరు దౌర్జన్యంగా ముస్లిమ్స్కు వ్యతిరేకంగా గవర్నమెంట్లో తీసుకుంటున్నారు. దానికి ముస్లిమ్స్ అందరూ వ్యతిరేకిస్తున్నారు. రైతు చట్టాన్ని ఎట్లయితే మీరు రద్దు చేశారో అదే ప్రకారం ఈ వక్ఫ్ బోర్డ్ చట్టాన్ని కూడా రద్దు చేయాలని మేము సీఎం గారికి మరియు పిఎం గారికి మనవి చేస్తున్నాము. అట్లా చెయ్యని ఎడల ముస్లిమ్స్ అందరూ ఐకమత్యమై ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకుంటాము. దయచేసి మీరు ముస్లిమ్స్లకు ఇండియన్స్గా భావించి, మీ సోదరులుగా భావించి ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. జై హింద్, జై కాంగ్రెస్. కూడా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది మన సత్తార్ భాయ్ గారి ఆధ్వర్యంలో. ఖచ్చితంగా మేమందరము న్యాయం ఏ దిక్కు ఉంటుందో ఆ దిక్కు మేము నిలబడతామని తెలియజేస్తున్నాం.
ఎందుకు దోసుకున్న దానికి మీకు హక్కులు ఉన్నాయని చెప్పేసి దాదాపు 9,50,000 ఎకరాల భూమిని ఈరోజు బీజేపీ పార్టీ దోసుకొని పెద్ద పెద్ద కార్పొరేషన్లకు ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచనతో, ఒక దుర్బుద్ధితో ఈరోజు అది తీసుకోవడం జరుగుతుంది. అయితే దీనికి ఈరోజు ముస్లిమ్స్కి సంబంధించిన వక్ఫ్ బోర్డు స్థలాలు తీసుకుంటారు, రేపు క్రిస్టియన్ స్థలాలు తీసుకుంటారు, ఆ ముందు ఇంకా కూడా హిందువులు కూడా మొత్తం కంప్లీట్గా ఎక్కడ ఖాళీ ఉంటాయని కూడా తీసుకుంటారు, జరగడం జరుగుతుంది. ఏ ఒక్కరు కూడా మనుషులో తీసుకోవాలని మాత్రము ఏ ప్రజానీకానికి లేదు. ఒక అద్వానికి మోడీకి, అమిత్ షాకు వాళ్ళకు తప్ప. అయితే ఈరోజు వక్ఫ్ బోర్డు సలహాలు తీసుకొని కార్పొరేషన్లకు అంటకట్టాలని ఉన్నారు. కాబట్టి ఒప్పుకోరు ఎవరు కూడా. అది ఖచ్చితంగా మీరు చేసిన జీవోను, మీరు చేసిన చట్టాన్ని రద్దు చేసేంత వరకు రాష్ట్రమైనా దేశమైనా ప్రతి ఒక్క చోట క్రిస్టియన్ కానీ, ముస్లిమ్స్ కానీ, మైనార్టీ ఎవరున్నా కూడా అందరూ తిరుగుబాటు చేస్తారు. ఖచ్చితంగా ఈ చట్టం రద్దు చేసేంత వరకు పోరాడతారు. గతంలో కూడా దాదాపు 3 ఇయర్స్ దాదాపు రైతులు చేశారు. కాబట్టి మీరు ఒక దురుద్దేశంతో వారిని ట్రాక్టర్లతో తొక్కించి బెదిరించి చేసిన వల్ల ఎన్నికి చల్లుకోలేదు. రైతులు పండించే ఆహారం తింటూ వాళ్ళకే ద్రోహం చేయాలని చూశారు. దేవుడు ఒప్పుకోలేదు. అందుకాబట్టి మీ మనసు కరిగించి ఖచ్చితంగా చట్టాన్ని రద్దు చేశారు.